Hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అనమాట. ఈరోజు ఫస్ట్ వారం కదా, శ్రావణ శుక్రవారం. పూజ అంతా అయిపోయిందండి మంచిగా. ఇంకా ఈరోజు ఫైవ్కే లేచాను అనమాట. ఎర్లీ మార్నింగే పూజ చేసుకోవాలి కదా, శ్రావణ శుక్రవారం రోజైనా తొందరగా చేసుకోవాలి కదా. నేనైతే తొందరగా చేస్తాను డైలీ, అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఈరోజు అయితే ఫైవ్ థర్టీకే అయిపోయింది, ఫైవ్కే లేచాను, ఫైవ్ థర్టీ కల్లా పూజ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా లేపాను, స్నానాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు టిఫిన్లు, ఇంకా వాళ్ళు క్యారేజ్లు ఇవన్నీ రెడీ అవుతాయి అన్నమాట. ఇక ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు నేను. చిక్కుడుకాయ అయితే బీన్స్ అయితే వండుదాం అనుకుంటున్నాను. బీన్స్ అయితే తీసాను, నిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా వాళ్ళకి ఏం టిఫిన్ కావాలో అదైతే చేస్తానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ ఒకటైతే ఇచ్చుకోండి, నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది. మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకో నలుగురు చూసే అవకాశం ఉంటుంది అనమాట, ఓకేనా? ప్రస్తుతానికైతే ఇదండి, మీరైతే చూస్తూ ఉండండి. పిల్లలైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారనమాట. వీళ్ళకి మార్నింగ్ మార్నింగ్ పులిహోర కావాలన్నారు, పులిహోర అయితే చేశాను అనమాట. తింటున్నారు ఇద్దరును. పెట్టుకో కీర్తి కొంచెం. లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయండి. వీళ్ళు వెళ్ళడమే లేటు, వీళ్ళు వెళ్తే నేను ఇంకా పనులన్నీ స్టార్ట్ అవుతాయి నాకు.
ఇంకా ఎయిట్ కాలే మేడం,
ఎయిట్ అయ్యేటప్పటికి ఇంక ఇక్కడే ఉంటే నువ్వు ఎప్పుడు షూ వేసుకుంటావు, ఎప్పుడు బ్యాగ్ వేసుకుంటావు?
కాలేదు ఇంకా ఎయిట్.
ఇదిగో
బాయ్.
బాయ్. కర్చీఫ్ వద్దా? లంచ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కర్టన్స్ అన్నీ వేసేసాను మొత్తము. అక్కడ ఇక్కడ ఆ విండో దగ్గర, డైనింగ్ టేబుల్ పక్కన విండో దగ్గర ఇక్కడ మొత్తం అన్ని కర్టన్స్ వేసాను. బట్టలన్నీ మడత పెట్టేశాను, సర్దేశాను కూడాను. ఇంక ఇప్పుడైతే నేను చీరకి ఫాల్ వేసుకుంటాను. ఈ మిషన్ మీద ఉన్నవన్నీ క్లీన్ చేయాలన్నమాట, క్లియర్ చేయాలి. ఇవి పిల్లల టవల్స్ అనమాట. పిల్లలవి రాగానే ఇంకా టవల్స్ ఎత్తుక్కుంటారు అనేసి అక్కడ అందుబాటులో పెడతాను. ఇవైతే నా మెడిసిన్స్ అనమాట. రోజు నైట్ వేసుకుంటాను, అందుకని మిషన్ మీదే పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. ఇంకా బయట ఉన్నాయి బట్టలు ఆరుతున్నాయి. ఇప్పుడు ఫాల్ వేసుకుంటే ఒక పని అయిపోద్ది. అలాగే ఎప్పటి నుంచో వేద్దాం వేద్దామని డిలే చేస్తున్నాను అనమాట. పిల్లలు ఎక్కడ వస్తువులు అక్కడ, అక్కడ వస్తువులు ఎక్కడ పెడతారు, సర్దలేక ఇంకా రోజు సర్దుకొనే ఉండాల్సి వస్తుంది. కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, అవైతే పిల్లలు వచ్చాక చేద్దామా లేకపోతే క్లీన్ చేసేద్దామా అని చూస్తున్నాను. నేను తిన్నవే ఉన్నాయన్నమాట. మార్నింగ్వి పిల్లలు తినేసి వెళ్ళి వెళ్ళినవి క్లీన్ చేసేసాను. ఇంకా నేను తిన్నవి కొంచెం కాఫీ పెట్టుకునేవి అవి ఉన్నాయి. ఇప్పుడు కాఫీ పెట్టుకొని తాగేసి త్రీ థర్టీ అవుతుందన్నమాట టైము.
ఒక చీరకైతే ఫాల్ వేస్తాను ప్రస్తుతానికి. చూసుకొని చాలా రోజులు అయింది మిషన్ తీసి, ఎందుకంటే నా కాలు నొప్పి అనేసి నేను కొన్ని రోజులు డ్రాప్ అయిపోయాను అనమాట. అప్పటి నుంచి వేయలేదు. మళ్ళీ ఇప్పుడు వేస్తే ఎలాగుంటుంది, ఒకసారి తొక్కకూడదు కదా అందుకనేసి. దీవా తాళం రాదు. మళ్ళీ కాలు నొప్పి ఏమైనా ఎక్కువైంది అనుకోండి ఇంకంతే అనమాట. అమ్మ ఇల్లు గుమ్మాలు తుడుచుకొని పిల్లలు వచ్చినప్పటికి ఏదో ఒక స్నాక్ పెట్టేసామనుకోండి వాళ్ళకి, వాళ్ళు తింటే మనం ఇంకా ఈవినింగ్ టైంలో సంధ్యాదీపం పెట్టేసుకోవచ్చు. వాళ్ళతోనైతే అవ్వదు అంత బేకి. ఈరోజు ఎలాగో గడిపేశాను ఫ్రైడే. ఇంకా ఎవరికో ఒకరికి ఫోన్లు చేసుకొని మాట్లాడడం. అలా టైంపాస్ అయిపోయింది అనమాట ఈ ఫ్రైడే. లేదా కళ్ళు పడిపోతుంటాయి, రెండు అయిందంటే తినేసామంటే ఇంకా కళ్ళు పడిపోతుంటాయి అన్నమాట. నేనైతే ఫాల్ వేసాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు వీడియోని చూస్తుండండి. టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. నేనైతే సంధ్యాదీపం పెట్టేసుకున్నాను. పిల్లలైతే వచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా బ్రేక్ చేసి పెట్టాలన్నమాట. మా అమ్మాయి అయితే కిందకి ఆటకి వెళ్ళిపోయింది. ఇంకా తనే ఏం తింటున్నా, వాటర్ తాగు కొంచెం.
తాగుతున్నా అంతగానో.
ఇవన్నీ గిన్నెలు పడ్డాయి, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడు క్లీన్ చేసి వాళ్ళకి ఏదైనా టిఫిన్ చేసి పెడతాను. వాళ్ళు వచ్చేటప్పటికి నేను దీపం పెట్టేసుకుందాం అని చెప్పి దీపం పెట్టేసుకున్నాను. వాళ్ళు సిక్స్కే వస్తారు, సిక్స్ కల్లా రెడీ అయిపోయాను అనమాట. దీపం పెట్టేసుకున్నాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. దోశలు అయితే వేస్తున్నానండి. పల్లి చట్నీ అయితే చేసేసాను. ఇక్కడ ఇలా అయితే తింటున్నారనమాట.
అరే ఊళ్ళో ఉప్పులేదా అమ్మ పెట్రోలా?
టీవీ చూసి
హ్మ్, మీ నాన్న చాలా చేశారమ్మా, అవి బయటికి చెప్పుకోలేం. ఈయనకేం చేయాలో అవన్నీ కార్తీని అడిగి చేసి పంపించేద్దాం, సరేనా? అవును, ఆ కొలెస్ట్రాల్ టాబ్లెట్ వేసుకో.
ఇలా అయితే ఇక్కడ తింటున్నారు. వేసుకో, నీకే
నాకు ఇది కరెక్ట్ అనిపించట్లేదు. ఇద్దరు ఏదైనా మందల కొందో అందులో మీరు ఇన్వాల్వ్ అయ్యారని తెలిసిందో ఆ పోపుగుళ్ళు మీకు.
కొట్టేస్తాను, తినమన్నాను తిను.
ఎన్నో సమస్యలు వస్తాయి.
పిల్లలు అయితే తినేసారండి, అతను కూడా తినేశారు. నేనైతే తింటున్నాను.
ఆయన ఎవరికో ఏదో చేయాలని అనుకుంటున్నారు, అది నెరవేర్చలేదనుకుంటాను.
అతను దోశలు వేస్తున్నారు, నేను తింటున్నాను అన్నమాట. పిల్లలకి అతనికి వేసాను. దోశలు వేయడం అంటే మామూలు కష్టం కాదండి బాబు. కాళ్ళు చేతులు బాగా లాగేస్తాయి, నిల్చోలేము.
పరిహారాలంటివి ఏమైనా? పెద్దగా అవసరం లేదు. ఒక నలభై ఐదు రోజుల పాటు ఆయన చనిపోయిన గడియల్లో రోజూ దీపం వెలిగించాలి.
అసలే నాకు సొట్టకాలు, కాలు నొప్పి.
తర్వాత పదమూడో రోజు కార్యం పూర్తి చేయక ముందే ఓ యాభై మందికి అన్నదానం చేస్తే అది చాలు.
వేస్తారు ఒకటి.
ఆ, మీరు చెప్పినట్టు దీపం పెట్టడం కూతురు బాధ్యత, అన్నదానం చేయడం కొడుకు బాధ్యత, అంతే కదండి?
ఆ. ఉమ్.
ఆ, సరిగా వినండి, ఈ కొలకాలం దీపం పెట్టాల్సింది మీ బాధ్యత నువ్వు చెప్పుతో కొట్టి బాగా చెప్పారు.
టైం అయితే ఎయిట్ అయిపోయింది. పిల్లలు అయితే కిందకి తినేసి వెళ్ళిపోయారండి ఆట ఆడుకోవడానికి,
చెప్పుతో కొట్టి బాబా? అది పొల్లాచిలో ఒక ఆయన ఉన్నారు.
అస్సలు ఆగట్లేదు.
ఏదైనా సమస్య వస్తే ముందు చెప్పుతో కొట్టి ఆ తర్వాత పరిహారం చెప్తారు. గొప్ప వాళ్ళందరూ ఆ వ్యక్తిని చెప్పుతో కొట్టని చూస్తారు.
ఇతనైతే ఏదో తమిళ సినిమా పెట్టారు, ఆ సినిమా చూస్తున్నాం అన్నమాట.
మీరు చెప్పుదెబ్బ
నువ్వు ఇక్కడ ఉండగా నేను ఎందుకు అంత దూరం వెళ్ళి మీ ఫ్రెండ్ చెప్పాడు. సరే అది వదిలేసి ఇప్పుడు నలభై ఎనిమిది రోజులు నువ్వు దీపం పెట్టాలి. వాడేదో ఒక రోజులే అన్నదానం చేయబోతున్నాడు. మనస్ఫూర్తిగా వెళ్ళించి సంతోషంగా రాని అడ్డంకులన్నీ స్మూత్ గా క్లియర్ అయిపోతాయి కదా.
ఏదో ఒకటి చేసి చావండి.
లోపల ఉన్నాడా వాడు? స్టవ్ బంద్ చేశారా?
ఆ?
సారీ.
నేను తెస్తాను.
వెబ్ సిరీస్ అయితే చూసామండి. చూసి లాస్ట్లో అందరం ఉరుకురుకుకొని వచ్చామన్నమాట, పరుగు పరుగు పెట్టుకొని. ఎందుకంటే టీవీ బంద్ చేయాలి, ఫ్యాన్ బంద్ చేయాలి, వాటర్ తాగడానికి తేవాలి, దానికోసం అని పరుగులు పెట్టుకొని వచ్చి నువ్వుతే అంటే నువ్వుతే అని వాతలు వంతులు వేసుకుంటున్నాం అనమాట.
పండు తొందర తెచ్చిరా.
ఇంక ఈ సోదంతా ఎందుకులండి, ఇక్కడితో ఈరోజు వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వేసారు మా స్విచ్.
అలాగే పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Bye bye, good night, I love you.